ఇక్కడ heliconia ఉందండి, చూసుకోలేదనమాట, వెనక్కి వెళ్ళిపోయింది. వాళ్ళు హార్వెస్ట్ చేద్దాం. ఎంత బాగుంది. ఇంట్లో కృష్ణుడి దగ్గర డెకరేట్ చేసుకుందాం. ఇది ఇది ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత సైట్కి వచ్చానమాట. మధ్యలో ఏవో కొన్ని కాయలు ఉంటే నేను కోసి తెచ్చేసేవారు. సో వీళ్ళు వచ్చిన తర్వాత రాధా మనోహరాలు చూసారా ఎంత బాగా విచ్చుకున్నాయో చక్కగా. సో రాధా మనోహరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి ఫ్లవర్స్. భలే సర్ప్రైజెస్ ఉన్నాయి ఈవేళ అయితే. ఇది ఫస్ట్ వన్, ఫస్ట్ సర్ప్రైజ్ అనమాట నాకు. రాధా మనోహరాలన్నీ విచ్చుకున్నాయి చక్కగా. సో ఆల్రెడీ వాటరింగ్ చేసేసాము, అందుకు మీకు ఇలాగా వాటర్ ఉందన్నమాట. సో ఇది ఒకసారి స్టార్ట్ అయిందంటే దీన్ని ఆపలేము, ఇంకా ఇదంతా ఎక్కేస్తుంది, దాని సామ్రాజ్యం అయిపోద్ది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వచ్చిన ప్రతిసారి చూస్తున్నాం అనమాట, అరటి చెట్టు గెల ఎప్పుడు వేస్తుందా అని చెప్పి. ఇంచుమించు సెవెన్ మంత్స్ అయిందేమో. సో ఫైనల్గా ఈ వేళ కనిపించింది నాకు. అరటి గెల చిన్నది స్టార్ట్ అయింది. సో ఫైనల్గా ఇది వచ్చేసి కర్పూర అరటి ఏదోనండి, మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట ఇది. సో ఫ్రూట్ వెరైటీని. సో ఫస్ట్ టైం మా లైఫ్లో అరటి మొక్క పెంచడం అయితే. సో చూడాలి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఏంటో, నాకు కూడా కొత్త అనమాట ఫుల్గా. అండ్ మన లోటస్లు సీడ్స్ కూడా స్టార్ట్ అయినాయి, కనిపిస్తుందో లేదో మీకు. అండ్ భలే హెల్దీగా ఉన్నది మొత్తం లోటస్ పండు అంతా కూడా. కొత్తగా మొక్కలు వచ్చినాయి, మొగ్గలు మళ్ళీ ఇంకా. అండ్ కరివేపాకు కూడా భలే ఫ్రెష్గా తయారైంది. అండ్ ఇంక ఇక్కడ మన బ్లీడింగ్ హార్ట్ అయితే సెకండ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకప్పుడే మొన్న మొన్న ఆగిన పువ్వులు ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్లవరింగ్. సో వీళ్ళు ఇంకా చిన్న హార్వెస్ట్ కూడా ఉంది, అది కూడా చేసేసుకుందాం. కొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చానండి, మొక్కలు అయితే వేసేసాము. సారీ బర్బాటి మొక్కలు అయితే తెచ్చామన్నమాట, అవి పెట్టేసాము. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే మన బొప్పాయి వేసాం కదా, ఫస్ట్ టైం అనమాట. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఇప్పటికి కాయ కొంచెం కలర్ కనిపిస్తుంది దాంట్లో. అండ్ ఇక్కడ చూసినట్లయితే బెండ లాస్ట్ టైం వచ్చినప్పుడు విత్తనాలు పెట్టేసి వెళ్ళాను అనమాట. ఏంటి ఏవి రావట్లేదు అనుకున్నాను. ఈవేళ ఒక నాలుగో ఐదో మొక్కలు కనిపిస్తున్నాయి. సో హ్యాపీ వాటికి కూడా, ఎందుకంటే మినిమం ఐదారు మొక్కలు ఉంటే కానీ బెండ సక్సెస్ అవ్వదు అనమాట, అంటే సరిపోవు మనకి కూరగాయలు. సో అందులో కూడా హ్యాపీ. అండ్ ఎర్ర గోంగూర కూడా చాలా బాగుంది. ఈవేళ కొంచెం ఫస్ట్ రెడ్ గోంగూరతో హార్వెస్ట్ మొదలు పెట్టేద్దాం. సో గోంగూర అయితే బాగా వచ్చిందండి, ఎర్ర గోంగూర. ఇలా హార్వెస్ట్ చేసేద్దాం కొంచెం. ఇవి మళ్ళీ స్టెమ్స్ వేసేస్తే వచ్చేస్తాయి. ఇవాళ రెండు రకాల గోంగూరలు ఉన్నాయి, రెండు హార్వెస్ట్ చేద్దాం.
సీడ్స్ పడుతున్నాయి ఇంకా, సో సరిపోద్ది అనుకుంటున్నా. ఇంకా గోంగూర కూడా కొయ్యాలి కదా. ఫస్ట్ ఇక్కడ కొంచెం ఉంది, మనం మొన్న పెట్టేసి వెళ్ళాం కదా వైట్ బ్రింజాల్ ప్లాంట్స్, సో అవి కూడా బాగానే ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే రెండు పపాయ ప్లాంట్స్ ఉన్నాయి కదా. ఇది వచ్చేసి నాకు నేను అనుకోవడం లేడీ వెరైటీ ఏదో ఉంది, లేడీ వెరైటీని ఏదో పేరైతే నాకు సరిగ్గా గుర్తులేదు, నేను ఆన్లైన్లో చూసాను ఒకసారి ఈ షేప్ అది. సో ఇది ఈ రకం, ఇది మామూలుగా లావుగా బాగుంది హెల్దీగా. సో ఈవేళ ఈ కాయ కొంచెం కలర్ కనిపిస్తుంది అనమాట నాకు. సో నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మేబీ ఇది హార్వెస్ట్కి రెడీ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ పై కాయలన్నీ కూడా నిలబడుతున్నాయి. సో చాలా హ్యాపీ నేనైతే.
ఎందుకు వస్తుంది?
సో ఈ సపోటాలు చూసారా, ముగ్గినాయో లేదో మేము చూసుకోపోయినా పక్షులు మాత్రం బాగా చూస్తున్నాయి. ఏ కాయ ముగ్గిందో ఏంటో. ఇంట్లో ఉంటే పట్టుకి చాలా ఎక్కువ వచ్చేవన్నమాట. నేల మీదకైతే కొంచెం రూట్స్ బాగా సర్దుకున్నాక వస్తాయేమో ఫ్రూట్స్. సో నేను చేద్దాం, ఇది వదిలేద్దాం పక్షులకి. ఇంకో రెండు కాయలు కనిపించినాయి అవతల పక్క, అవి హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి, నార్మల్ గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. కోసేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి చక్కగా. ఇప్పుడు వేరే అంత ఓపిక లేదనమాట. సో కొమ్మల్ని కట్ చేసేస్తున్నాం. ఎండలకి భయపడి మధ్య అసలు రాలేదు, ఇంచుమించు వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. మన టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ సరిపోతుంది అనమాట ఇంట్లోకి. అలాగా అక్కడ కొంచెం ఉన్నాయి కొద్దాం. సో ఇదొక వెరైటీ పపాయ, అదొక వెరైటీ అనమాట. ఇది కూడా నాకు తెలిసి పండిపోద్ది, చూద్దాం. సో ఫైనల్గా టైం పట్టినా సరే మన బొప్పాయి ముగ్గింది, అరటి గెల వేసాను. రెండు హ్యాపీ న్యూస్లు ఇవాళ. అండ్ దానిమ్మ కూడా చూడండి, దానిమ్మ చెట్టు కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. కుండీల్లో ఆల్రెడీ మనం కాయలు కోస్తున్నాం కదా, ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి అనమాట.
సో ఇక్కడ వచ్చిన గోంగూర ఇది. అండ్ ఇంకొక సెక్షన్ అక్కడ వేసాను, అది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఈ కింద చూసినట్లయితే వైట్ బ్రింజాలు పెట్టాం కదా, సో అవన్నీ కూడా నిలబడిని చూడాలి, ఇంకా పూత అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఎగ్జోరల్ అండి, ఫుల్గా ఫ్లవర్ అయితే భలే బంచ్ విచ్చుకుందనమాట. బట్ ఇవి ఇలా కట్ చేసేద్దాం అనిపిస్తుంది, ఎందుకంటే ఇది ప్రూన్ చేస్తే ఇక్కడ నుంచి ఎక్స్ట్రా బ్రాంచెస్ వస్తాయి కదా. సో మనసు ఒప్పట్లేదు, బట్ తప్పదు. ఎంత బాగుందో చూసారా, చాలా పెద్దగా వచ్చింది ఫ్లవర్ అయితే. సో ఈ సైడ్ నుంచి ఇంకా బ్రాంచెస్ వచ్చి ఇంకా ఫ్లవరింగ్ బాగా వస్తాయి. మట్టి కాలు పెడితే ఇంకా అలా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇంకో సెక్షన్ గోంగూర ఉందండి. ఇది ఆల్రెడీ ఏదో పురుగు స్టార్ట్ అయినట్లుంది. అవి ఏంటంటే సైట్ అంతా కూడా పెంకి పురుగులు అంటారు కదా, బ్లాక్ కలరు గాజు పురుగులు అని కూడా అంటారు. సో అవి ఎక్కువ ఉన్నాయన్నమాట. వీటిని కూడా పురుగు పట్టేస్తుంది, కొంచెం హార్వెస్ట్ చేసేసుకుంటే నేను చాలా వచ్చేలా ఉంది గోంగూర అయితే. సో దీన్ని మళ్ళీ వచ్చే వారం కోస్తాను. ఈ రెండుకైతే ఇంత వచ్చింది గోంగూర. ఇంకా అక్కడ ఒక సెక్షన్ కోస్తాం కదా. అండ్ నెక్స్ట్ కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. సో కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. సో మొన్న సారి వచ్చినప్పుడే డిసప్పాయింట్ అయ్యాను అనమాట, ఏంటి కాకరకాయలు లేవు, ఇంత కష్టపడి పెట్టామండి మొక్కలని. కిందంతా పిచ్చి పిచ్చిగా ఉందంతా నేల. వాటరింగ్ చేసామంటే బురద అయిపోతుంది అనమాట, ఇలా కాలు పెట్టామంటే కిందకి వెళ్ళిపోతుంది కాలు. ఇప్పుడే స్టార్ట్ అయినట్టున్నాయి, పెద్దగా ఎక్కువ లేవు కానీ అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
ఇంట్లో మాత్రం వచ్చేస్తున్నాయి, ఇక్కడే తక్కువ ఉన్నాయి కొంచెం. చూడండి లోపల ఎలా ఉన్నాయో కాయలు, కనిపించట్లేదు కూడా సరిగ్గా. సో అయిపోయినట్లున్నాయండి. నెక్స్ట్ కొన్ని మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయలు కూడా కోసుకుందాం. సో ఇవాళకి వచ్చిన కాకరకాయలు అండ్ గోంగూర అయిపోయింది హార్వెస్ట్. అక్కడ కొన్ని మిర్చి ఉన్నాయి, మిర్చి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. సో కొన్ని మిర్చి ఉన్నాయండి, మిర్చి కూడా తీసుకుని వెళ్ళిపోదాం. కాళ్ళు ఫుల్ బురద అయిపోయినాయి అనమాట. మళ్ళీ అటు ఇటు తిరిగామంటే ఈ బురద అంతా మోసుకొని వెళ్తాం. ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాపు మిర్చిలో. కొయ్యటం చాలా జాగ్రత్తగా కొయ్యాలి, నేనేమో హార్డ్గా లాగేస్తున్నట్టు. అయిపోయిందండి. ఇవి పెట్టేసి వచ్చి ఇంకా తమ్మకాయలు ఉన్నాయి, నెక్స్ట్ అవి హార్వెస్ట్ చేసుకుందాం. సో ఇక్కడ కొన్ని తమ్మకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇది లేతగా ఉన్నాయి కానీ ఇవి బాగుంటాయి. లాస్ట్ టైము స్వీట్స్ కోసం వదిలేసి వెళ్ళాం కదా, అవి కూడా రెడీ అయిపోయినాయి. ముదిరిపోయింది కొంచెం. మూడు కాయలు ఉన్నాయి ఇక్కడైతే.
మరీ లేతగా ఉంది, కొంచెం ముదిరిపోయింది. మధ్యలో చాలా రోజులు ఇంచుమించు ఒక టెన్ డేస్ నుంచి రావట్లేదు అనుకుంటా, ఇంకా ఎక్కువైందో కూడా గుర్తులేదు. సో కొన్ని ముదిరిపోయినాయి ఆల్రెడీ. చూడండి, సీడ్స్కి రెడీ అయిపోయినాయి ఆల్రెడీ. చిన్నకాయలే కానీ విత్తనం కట్టేసి అంకుల్కి ఇవ్వచ్చు. అసలు తెగట్లేదు. ఇది చూసి ఇది తీగరా కొనుక్కుంటారు, ఇది తీగ కాదు చెట్టే. అంటే వైట్ సీడు సమ్మకాయలు ఇవి, క్రీపర్ కాదు. ముదిరిపోయింది ఇది కూడా. సో ఇదేనండి ఇవాళకి. మన రెగ్యులర్గా ఉండే ఆనప బీర లేకపోయినా సరే మిగిలిన కూరగాయలన్నీ అయితే వచ్చేసాయి. సో ఇక్కడ సపోటాలు ఉన్నాయండి, కొన్ని కోసేద్దాం. అయితే పిచ్చుకలు మొత్తం కానిచ్చేసేలా ఉన్నాయి, మనమే ఇంటికి తీసుకెళ్ళి ముగ్గు పెట్టుకోవచ్చు. ఇదైతే రెడీగా ఉంది, పండిపోద్ది పెట్టగానే. అండ్ ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా ready. Maybe next year expect చేయొచ్చు ఫుల్గా. అవ్వండి, అక్కడ ఒక కాయ ఉంది. కొంచెం బియ్యం డబ్బాలు ఎందులోనే పెట్టేస్తే పండిపోతాయి. ఈ కాయ కూడా రెడీ. చిన్నగా కనిపిస్తుంది కానీ ఆల్రెడీ రెడీగా ఉంది. పిచ్చుకలు ఆల్రెడీ మొదలుపెట్టినాయి కొరకటం. ఇక్కడ ఇంకో కాయ ఉండిపోయిందండి, చూసుకోలేదు. ఇంకా ఉంటాయి ఆకుల్లో మధ్యలో. నేనే అయిపోయింది అనుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ ఉంది చూసారా ఇంకోటి, ఇక్కడ ఇంకోటి ఉంది. ఇదిగో పాలు మాత్రం జిగురులో అంటుతూ ఉంటాయి అన్నమాట. ఇవి పెట్టేసి వచ్చి మళ్ళీ చెక్ చేస్తాను ఇంకేమున్నాయో. కరివేపాకు కొంచెం హార్వెస్ట్ చేసేద్దామండి. కట్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా బ్రాంచ్లు వస్తూ ఉంటాయి కదా.
ఈ ఆకు కూడా తీసేసండి, చాలా భలే ఉంటుంది ఫ్రెష్గా స్మెల్ కూడా. ఈ ఆకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు పట్టుకైతే. మామిడి పూతంతా పోయినాయి, జస్ట్ మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. సో కొన్ని బర్బాటీ మొక్కలు తెచ్చానండి, వేయాలి ఇవి ఇప్పుడు ఇప్పుడు వేసేస్తాను. ఇంట్లోనే కుండీలు ఇట్లో పెట్టేసి తెచ్చాను అనమాట. సో వేసేసి నెక్స్ట్ పని చేద్దాం. హార్వెస్ట్ కొంచెం లోతుకు పెట్టింది, కొంచెం కొంచెం ఇంకా ఇద్దరికి ఇంకా పెట్టేసి అక్కడ పెట్టేసి చిన్న లోతుకి ఇంకా అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇదంటే ఇవాళ హార్వెస్ట్ అయితే ఏమీ లేవు అనుకుని వచ్చాను అనమాట. జస్ట్ మొక్కలు పెట్టేసి వెళ్ళిపోదాం అనుకున్నాను, బట్ నాకు సాటిస్ఫాక్షన్గా వచ్చింది హార్వెస్ట్ అయితే. అండ్ మెయిన్ వచ్చేసి ఫ్రూట్స్ అనమాట. సో ఇవాళ అయితే సపోటాలు హార్వెస్ట్ చేశాను. నెక్స్ట్ ఇంకా బొప్పాయి రెడీగా ఉన్నాయి. అండ్ అలాగే మన అరటి కూడా స్టార్ట్ అయిపోయింది కదా, గెలప స్టార్ట్ అయింది. సో చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ కూడా చూసుకొని ఇవాళ. సో మీ అందరికీ కూడా నచ్చుంటుందని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.
మీకు ఉపయోగపడుతుంది. ఒకసారి దేవుడి దగ్గర పెట్టి తినేస్తారు. లాక్లో ఉంది, లక్కీగా లాక్ అవ్వలేదు.
బతికారు.